దేవుడు మనల్ని దీవించాలంటే ముందు మనలో చూసేది భక్తి కాదండి. మన పాటలను బట్టి దేవుడు మనల్ని దీవించడు. నా ప్రసంగాన్ని బట్టి దేవుడు నన్ను దీవించడు. మనము చేసే కొన్ని ఆచార వ్యవహారాలను బట్టి దేవుడు మనల్ని దీవించడు. నాలాగా ఏదో తెల్ల బట్టలు వేసుకుంటే దేవుడు మనల్ని దీవించడు. దేవుడు మనలను దీవించడానికి మన నుండి ఆయన కోరుకునే ప్రధానమైన లక్షణం ఏమిటంటే భయము కలిగి ఉండుట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. చాలామంది ఈ రోజుల్లో జరుగుతుంది ఏంటంటే, ప్రార్థించే కొలది, బోధించే కొలది, దేవునితో నడిచే కొలది ప్రజలలో భయం పోతుంది, భక్తి పెరుగుతుంది. కానీ ఏం పోతుంది చెప్పండి అన్న? భయం పోతుంది. కానీ ఆశీర్వదించబడడానికి మూలము భక్తిలో లేదు, భయములో ఉంది. అందుకనే యోసేపు జీవితంలో ఒక వచనం జస్ట్ టచ్ చేసి ఇట్టొద్దాం. ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయం, ఆదికాండము నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదివి సహాయం చేయండి అమ్మ. మూడవ దినమున యోసేపు వారిని చూచి ఏమని చెప్పాడండి దా ఇక్కడ యోసేపు? నేను దేవునికి భయపడువాడను, నేను ఫరో రాజుకు భయపడేవాడిని కాదు. ఐగుప్తు దేశమంతా ఏకమైపోయిన యోసేపుకు భయము లేదు. యోసేపు ఎవరిని బట్టి భయపడుతున్నాడంటే దేవునిని బట్టి భయపడుతున్నాడు. కాబట్టి ఎవరిని దేవుడు దీవిస్తాడు? నీ కుటుంబం దీవించబడాలంటే మూలం ఎక్కడుంది? మనమేదో ఇలా ప్రార్థన చేసి, లేకపోతే ఏదో ఏదో కార్యక్రమాలు చేసి పది మందికి బట్టలు పంచి భోజనం పెట్టి, ఆహా ఇది నేను చేశాను కాబట్టి దేవునికి ఇది ఇచ్చాను కాబట్టి దేవుడు నన్ను దీవిస్తాడు అనుకుంటే నువ్వు మోసపోతున్నావు. బైబిల్ ఏమని చెప్తుందంటే, దేవుడు నిన్ను దీవించాలంటే he expected from you one thing. నీ నుండి ఆయన ఆశిస్తున్న దినుసులు ఏమిటంటే భయము కలిగి ఉండుట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము భయము కలిగి బ్రతకాలి. గేటు మీద రాసి ఉంటుంది కుక్క ఉన్నది. నేను చదువుకుని భలే ఆశ్చర్యంగా, గారి కుక్క ఉందా జాగ్రత్తగా ఉండాలా, ఓహో మరి దేవుడు నా మనసుకు నేను అట్లా మాట్లాడుకుంటూ ఉంటా. ఇక్కడ పలానా వాళ్ళు ఉన్నారు, భయం కలిగి ఉండాలి. దేవుని సేవకుడు ఉన్నాడు, భయం కలిగి ఉండాలి. ఎస్, వీటన్నిటి విషయమై భయము కలిగి ఉండడం మంచిదే, కానీ వీటందరికంటే ముఖ్యముగా మనము దేవునికి భయపడుదుము గాక. దేవునికి మనం భయపడుదుము గాక. ఎటువంటి పరిస్థితిలోనైనా దేవునికి మనం ఏం చేయాలంటే భయము కలిగి బ్రతకాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, మీ సొంత రక్షణ భయముతోనూ వణకుతోనూ కొనసాగించుడి, కొనసాగించుడి. దావీదు ఉజ్జా చనిపోవడం ద్వారా నేర్చుకున్న పాఠం ఏమిటంటే దేవునికి భయపడడం నేర్చుకున్నాడు. యెషయా ప్రవచన గ్రంథములో ఉంది, భయము ఐశ్వర్యము అని ఉంది. ఆ వచనం కూడా చదవండి. యెషయా ప్రవచన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనం, ముప్పై మూడు ఆరు.
నెక్స్ట్, ఓకే, యెహోవా భయము. ఇప్పుడు మనకు ఐశ్వర్యం ఏంటి? మన ఉద్యోగమా? మనకు ఐశ్వర్యం ఏంటి? మనం కట్టిన ఫిక్స్డ్ డిపాజిటా? మన ఐశ్వర్యం ఏంటి? మనకు పేరెంట్స్ ఇచ్చిన ఫ్లాటా? మన ఐశ్వర్యం ఏంటి? మన బంధువులా? కాదండి, దేవుని అందలి భయమే మనకు ప్రాపర్టీ. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీకు ఏం ఆస్తి ఉందని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు మీరు? కారు ఉందని చెప్తారా? మాకు దేవుడు అంటే భయం అండి, ఇదే మాకున్న ఆస్తి అని చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను దేవుని పాటలు నేర్చుకున్నానండి, నాకున్న ఆస్తి ఏదైనా ఉందంటే దేవుని పాటలు. నేను వాక్యం బాగా చదువుతానండి, నాకున్న ఆస్తి ఏదైనా ఉందంటే దేవుని వాక్యం చదవటం. నాకున్న ఆస్తి ఏదైనా ఉందంటే నేను దేవుని మందిరములో ఒలీవ మొక్కనై నాటబడి వర్ధిల్లడం. నాకు దేవుని ఆస్తి ఏదైనా ఉందంటే దైవజనులతో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉండడం అని చెప్పి మనము కనుక దేవుని భయమును కలిగి ఉంటే నీ ఆశీర్వాదాన్ని సాతానుడు కూడా ఆపలేడు. దేవునికి స్తోత్రం. లోకమంతా ఏకమైనా కూడా నీ ఆశీర్వాదాన్ని ఆపలేరు. ఏం కోరుకుంటున్నాడు మనకు దేవుడు? మనకు ఆశీర్వాదంకి. కానీ ఈ రోజుల్లో ఆశీర్వాదం కొబ్బరి నూనె డబ్బాలో ఉందనుకుంటున్నారు. ఆశీర్వాదం పలానా చోట మీటింగ్కి వెళ్తే వస్తుంది అనుకుంటున్నారు. ఆశీర్వాదం కచ్చీపులో ఉందనుకుంటున్నారు. ఆశీర్వాదము మాకు ఇక్కడ పక్కన ఉంటుంది కాకాని, అక్కడికి వెళ్ళి దేవదాసయ్య గారి సమాధి మీద మట్టి తెచ్చుకుంటే ఆశీర్వాదం ఉందనుకుంటున్నారు. లేకపోతే పలానా స్థలానికి వెళ్ళి యెరూషలేము నుండి ఒలీవలను, నీ బుద్ధి మారంది, నీ దేవుడంటే భయం లేనిది, నువ్వు భూలోకంలో ఎన్ని మందిరాలు తిరిగినా నీకు ఆశీర్వాదం రాదు. ఎక్కడయ్యా ఆశీర్వాదం దాచబడిందంటే నీవు దేవుని యందు భయము కలిగి ఉండాలి. మరి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు దేవుడంటే భయం ఉందా? భయము లేకపోతే ప్రభువుని అడగండి, అయ్యా నీవంటే నాకు భయం పుట్టించయ్యా, నీవంటే నాకు భయం పుట్టించయ్యా. ఆ భయము కలిగి నేను దావీదు వలె యోసేపు వలె నా బ్రతుకు దినములన్నిటా నేను నీకు బ్రతకాలయ్యా. నీవు దేవునికి భయపడితే నా దేవుడు ఈ లోకములో నిన్ను దేనికి భయపడకుండా చేస్తాడు. హల్లెలూయా.